హాయ్ అండి, lakshmi foodsకి స్వాగతం. వినాయక చవితి వస్తుంది కదండి, సో పండగ అనగానే స్పెషల్ వంటలు చేసేస్తాం కదా. అలానే వినాయకుడికి ప్రసాదంగా చింతపండు ఆవు పులిహోర అంటే టెంపుల్ స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తా. సో అది ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. 50 గ్రామ్స్ చింతపండు తీసుకొని గుజ్జులా చేసుకోవాలి. దాన్ని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో పోసుకొని ఆ మిక్సీ పెట్టుకున్న చింతపండు గుజ్జుని స్టవ్ మీద పెట్టుకొని అందులో పచ్చిమిర్చి వేసుకొని కల్లుప్పు వేసుకోవాలి. బాగా మరగనివ్వాలి. బాగా గుజ్జు బాగా మరగాలి, దగ్గరకు వచ్చేలాగా అవ్వాలి. మరగనిచ్చాక స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులో నూనె వేసుకొని ఎండుమిర్చి, మినపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి కలుపుకోవాలి. తర్వాత కొన్ని పల్లీలు వేసుకోవాలి. తర్వాత జీడిపప్పు వేసుకోవాలి టేస్ట్ కోసం. దాన్ని బాగా కలుపుకోవాలి, బాగా వేగనివ్వాలి. తర్వాత కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. అందులో ఒక స్పూన్ పసుపు తీసుకొని కలుపుకోవాలి. ముందే ఆయిల్లోనే వేసుకోవాలి పసుపు, అప్పుడే టేస్ట్ ఉంటుంది. బాగా వేగనివ్వాలి. తర్వాత మన ఆవపిండి పట్టుకున్న ఒక స్పూన్ ఆవపిండి వేసుకోవాలి. ఆవాల్ని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇంగువ వేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో 2 గ్లాసుల బియ్యం తీసుకొని బాగా ఉడికించుకోవాలి. అన్నం ఉడికించుకున్నాక కొంచెం పలుగ్గానే ఉడికించుకోవాలి. ఒక బేసన్లో వేసుకొని ఆరబెట్టుకున్నాక అందులో మనం పోపు వేసుకుని ఉంది కదా, అవి వేసుకోవాలి. తర్వాత చింతపండు గుజ్జు వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. బాగా కలవాలండి, మొత్తం అన్నంలో మొత్తం కలవాలి. అంతేనండి, నోరూరించే కమ్మటి పులిహోర రెడీ అయిపోయింది. టెంపుల్ స్టైల్, ఎంత తిన్నా తినాలనిపించే టెంపుల్ స్టైల్ పులిహోర రెడీ అయిపోయింది. Please subscribe to my channel. Thank you.